అధికారులను వేధించాలన్నది తన ఉద్దేశం కాదని, వాస్తవాల కోసం తనకు సహకారం అందించాలని కాళేశ్వరం విచారణ కమిషన్ చీఫ్ జస్టిస్ పీసీ ఘోష్ వ్యాఖ్యానించారు. భారీ వ్యయంతో నిర్మించిన బ్యారేజీలకు సంబంధించి ఏవైనా విషయాలు ఉంటే వెలుగులోకి రావాలన్నారు. వాస్తవాలకు విరుద్ధంగా వెళ్లి తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేయొద్దని, అలా చేస్తే ఇబ్బందుల పాలవుతారని సూచించారు. నిపుణుల కమిటీకి సంబంధించిన అంశం, ఉత్తర్వును అధికారులు దాచారని, ఎవరూ అఫిడవిట్లో పేర్కొనలేదని జస్టిస్ పీసీ ఘోష్ పేర్కొన్నారు.
కాళేశ్వరం ప్రాజెక్టుపై ప్రభుత్వం ఏర్పాటు చేసిన జస్టిస్ ఘోష్ విచారణ కొనసాగుతోంది. ప్రస్తుత ఈఎన్సీ హరిరామ్, ముగ్గురు మాజీ ఈఎన్సీలు వెంకటేశ్వర్లు, మురళీధర్, మాజీ సీఈ నరేందర్ రెడ్డి హాజరు కాగా జస్టిస్ పీసీ ఘోష్ వివిధ అంశాలపై ప్రశ్నించారు. నిర్మాణ ప్రాంత పరిస్థితులను బట్టే వ్యాప్కో సూచించిన ప్రాంతాలు కాకుండా వేరే చోట ఆనకట్టలు నిర్మించినట్లు తెలిపిన మాజీ ఈఎన్సీ వెంకటేశ్వర్లు గ్రావిటీ కాల్వల పొడవు తగ్గింపు, జలాశయాల నిల్వ సామర్థ్యాన్ని దృష్టిలో ఉంచుకుని ఆనకట్టల ప్రాంతాలను మార్చినట్లు వివరించారు. ఆనకట్టల డిజైన్లు ఖరారు ఆలస్యమవుతుంటే DO chief ఇంజనీర్కు లేఖ రాశారా అని కమిషన్ ప్రశ్నించగా ఎలాంటి లేఖ రాయలేదని సమాధానమిచ్చారు. పనులు ఆలస్యమైతే ఏజెన్సీలపై ఎందుకు పెనాల్టీలు విధించలేదని అడిగారు. అలా చేయకపోవడం ఏజెన్సీకి మేలు చేయడం కాదా అని కమిషన్ నిలదీసింది. కాళేశ్వరం చీఫ్ ఇంజనీర్గా బాధ్యతలు సరిగా నిర్వర్తించలేదని, ఆనకట్టల నిర్మాణ నిర్వహణ పర్యవేక్షణ సరిగా చేయలేదని అనుకోవాలా అని కమిషన్ ప్రశ్నించగా పూర్తి బాధ్యతతో పనులు పర్యవేక్షించినట్లు వెంకటేశ్వర్లు సమాధానమిచ్చారు. ఎవరి ఆదేశాలతో ఆనకట్టల్లో నీరు నిల్వ చేశారని అడగ్గా అప్పటి ప్రభుత్వ ఆదేశాల మేరకేనని తెలిపారు. అప్పుడు నీటిపారుదల శాఖ ముఖ్యమంత్రి వద్దే ఉందని జస్టిస్ ఘోష్ కమిషన్ కి వెంకటేశ్వర్లు తెలిపారు. జస్టిస్ ఘోష్ కమిషన్ అడిగిన పలు ప్రశ్నలకు గుర్తులేదని, జ్ఞాపక శక్తి తగ్గిపోతోందని మాజీ ఈఎన్సీ మురళీధర్ సమాధానమిచ్చారు. పుస్తకాలు చదవాలని, చిన్నపాటి కసరత్తుతో జ్ఞాపక శక్తి పెంచుకోవాలని సూచించారు. డిపిఆర్ తయారీ వ్యాప్కోస్కు అప్పగించాలని ఎవరు నిర్ణయం తీసుకున్నారని కమిషన్ ప్రశ్నించగా ప్రభుత్వ ఆదేశాల మేరకే జరిగిందని వివరించారు. ప్రభుత్వం అంటే ఎవరన్న ప్రశ్నకు ముఖ్య కార్యదర్శి అని సమాధానమిచ్చిన మురళీధర్పై ఆగ్రహం వ్యక్తం చేసిన కమిషన్ రాజ్యాంగం చదువుకోలేదా, తప్పుదారి పట్టించే యత్నం చేయొద్దని ఘాటుగా వ్యాఖ్యానించారు. నిర్ణయం తీసుకున్నప్పుడు ముఖ్యమంత్రిగా కేసీఆర్, నీటిపారుదల శాఖ మంత్రిగా హరీష్ రావు ఉన్నారని మురళీధర్ చెప్పారు. ఆనకట్టల నిర్మాణ ప్రాంతాలు మార్చాలని నిర్ణయించగా వ్యాప్కోస్ పరిగణలోకి తీసుకోలేదన్న కమిషన్ నీటిని నిల్వ చేసేందుకు ఆనకట్టలు ప్రతిపాదించారా అని అడిగింది. నీటి మళ్లింపు కోసం తాత్కాలికంగా నిల్వ చేసేందుకు ఆనకట్టలు ప్రతిపాదించినట్లు తెలిపారు. ఇంజనీర్ ఇన్ చీఫ్ గా బాధ్యతలు సరిగా నిర్వర్తించలేదని, ఆనకట్టల నిర్మాణ నిర్వహణ పర్యవేక్షణ సరిగా చేయలేదనుకోవాలా అని కమిషన్ అడగ్గా పూర్తి బాధ్యతతోనే విధులు నిర్వర్తించినట్లు మురళీధర్ సమాధానమిచ్చారు.
కాళేశ్వరం కార్పొరేషన్ కి సంబంధించి ఈఎన్సీ హరిరామ్ను పలు అంశాలపై కమిషన్ ప్రశ్నించింది. నిపుణుల కమిటీ సంబంధిత అంశాలపై ఆరా తీయగా అందుకు సంబంధించిన ఉత్తర్వు గుర్తులేదని హరిరామ్ తెలిపారు. రెవెన్యూ జనరేషన్ కి సంబంధించి కాళేశ్వరం కార్పొరేషన్ ఏ శాఖతోనైనా ఒప్పందం చేసుకుందా అని ప్రశ్నించగా ఎలాంటి ఒప్పందాలు చేసుకోలేదని, ఆనకట్టల నిర్మాణానికి సంబంధించి కాళేశ్వరం కార్పొరేషన్ కు ఎలాంటి సంబంధం లేదని వివరించారు. ఆనకట్టల డిజైన్ల పరిశీలనకు చెందిన అంశాలపై సీడీఓ విశ్రాంత చీఫ్ ఇంజనీర్ నరేందర్ రెడ్డిని జస్టిస్ ఘోష్ కమిషన్ ప్రశ్నించింది. నిపుణుల కమిటీకి చెందిన అంశం, ఉత్తర్వులను అధికారులు దాచారని, ఎవరూ అఫిడవిట్లో పేర్కొనలేదని జస్టిస్ పీసీ ఘోష్ వ్యాఖ్యానించారు. కంప్ట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ కాగ్కి చెందిన ముగ్గురు అధికారులు జస్టిస్ ఘోష్ కమిషన్ ముందు విచారణకు హాజరయ్యారు. ముగ్గురిని ఒకేసారి క్రాస్ ఎగ్జామినేషన్ చేసిన justice PC Ghosh Kaleshwaram project గురించి ఇచ్చిన నివేదికలోని అంశాల వారీగా ప్రశ్నించింది. కాగ్కు ప్రభుత్వం ఇచ్చిన సమాధానాల ధ్రువపత్రాలు ఇవ్వాలని ఆదేశించింది. ప్రభుత్వ సమాధానాలను శుక్రవారంలోగా కమిషన్కు అందిస్తామని కాగ్ అధికారులు తెలిపారు.